ప్రతిరోజు ఒక కోటి డెబ్బై లక్షల వ్యూస్తో తెలుగు వాళ్ళున్న ప్రతి చోటికి దూసుకుపోతున్న Aadhan నెట్వర్క్లో మీ బ్రాండ్స్ని, మీ వ్యాపారాన్ని ప్రమోట్ చేసుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నంబర్కి కాల్ చేయండి. నమస్తే, welcome to Aadhan మరో కోణం. నేను కిషోర్ కుమార్. నా వీడియోలు ఎక్కడా వెతుక్కోకుండా డైరెక్ట్గా మీ ఫోన్కే, మీ వాట్సాప్కే వచ్చి చేరాలనుకుంటే కింద కనిపిస్తున్నటువంటి నంబర్కి వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ పెట్టండి. నేనే నా ప్రతి ఒక్క వీడియో మీకు పంపిస్తాను. ఇది కేవలం వాట్సాప్ సర్వీస్ మాత్రమే. దయచేసి ఎలాంటి కాల్స్ స్వీకరించబడవు, ఎలాంటి కాల్స్ కూడా చేయొద్దు. ఇక అసలు పాయింట్కి వచ్చేస్తాను. ఈరోజు నేను ఎంచుకున్నటువంటి టాపిక్ ఏంటయ్యా అంటే, కాసేపు ఆంధ్రప్రదేశ్, అక్కడ రాజకీయ పరిస్థితులు, పరిణామాలు ఇవన్నీ కాసేపు పక్కన పెట్టినట్టయితే ఈరోజు నేను తెలంగాణ గురించి మాట్లాడబోతున్నాను. ఎందుకంటే ఈరోజు డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై నాలుగు, సరిగ్గా సంవత్సరం క్రితం ఇదే రోజున తెలంగాణ ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేశారు. దాదాపుగా దశాబ్ద కాలం తర్వాత మళ్ళీ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. అధికారంలోకి వచ్చినటువంటి సందర్భం, ప్రభుత్వం ఏర్పడినటువంటి సందర్భం అన్నమాట. మరి ఈ సంవత్సర పాలన ఏ విధంగా ఉంది, ఏ విధంగా కొనసాగింది, ముఖ్యంగా ఈ సంవత్సర పాలన పట్ల ప్రజలు సంతృప్తి వ్యక్తం చేస్తున్నారా, అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారా అనే అంశాలని ఈ వీడియోలో నేను విశ్లేషించే ప్రయత్నం చేస్తున్నాను. అయితే నా సొంత అభిప్రాయాలు కాదు, సర్వే రిపోర్ట్లు ముందు పెట్టుకుని వాటిని చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం మాత్రమే చేస్తున్నాను. ఎస్, ప్రతిష్టాత్మక సంస్థ Chanakya Strategies అందించినటువంటి సర్వే రిపోర్ట్ సంవత్సర పాలనపై, తెలంగాణలో సంవత్సర పాలనపై ప్రజాభిప్రాయాన్ని సేకరించి మరీ సర్వే రిపోర్ట్ రూపంలో అందించినటువంటి ఆ రిపోర్ట్ ఏం చెప్తోంది, అందుట్లో ఎలాంటి విషయాలు ఉన్నాయనేది నేను క్లుప్తంగా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం అయితే చేయబోతున్నాను. కాబట్టి దయచేసి ఎక్కడా స్కిప్ చేయకుండా ఆశాంతం చూడండి, మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే తెలంగాణలో సంవత్సర పాలన ఆంధ్రప్రదేశ్ మీద కూడా ప్రభావం చూపే అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ పరిస్థితులు, పరిణామాలు కొన్ని అక్కడ కూడా రిఫ్లెక్ట్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటాయి కాబట్టి, ఎందుకంటే ఇక్కడ ప్రభుత్వం మారింది, తదనంతరం అక్కడ కూడా ప్రభుత్వం మారింది. ఇక్కడ kcr పట్ల తీవ్ర వ్యతిరేకత తెలంగాణ ప్రజలు వ్యక్తం చేస్తే, ఆయన అనుంగమిత్రుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి పట్ల కూడా ఆంధ్రప్రదేశ్లో అంతకన్నా ఎక్కువ వ్యతిరేకత అయితే వ్యక్తమైంది. కాబట్టి కొంత సోదర రాష్ట్రాల్లో ఒకే రకమైన ప్రభావం ఉంటుంది కాబట్టి కొన్ని అంశాలు మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. నేను సర్వే రిపోర్ట్ చెప్పబోయే ముందు, పూర్తి స్థాయిలో విశ్లేషించబోయే ముందు ఒక చిన్న ప్రశ్నతోటి ఈ వీడియో మొదలు పెట్టబోతున్నాను. ఇవాళ నా ప్రశ్న ఏంటయ్యా అంటే, కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో సంవత్సర పాలనపై, రేవంత్ రెడ్డి సర్కారు సంవత్సర పాలనపై మీ అభిప్రాయం ఏంటి? ఇది నా ప్రశ్న.
ఆన్సర్లు కూడా ఆప్షన్స్ రూపంలో నేనే అందిస్తున్నాను. ఆప్షన్ ఏ అద్భుతంగా ఉంది, ఆప్షన్ బి పర్వాలేదు, ఆప్షన్ సి చెత్తగా ఉంది. ఈ మూడిట్లో మీ అభిప్రాయం ఏదున్నా సరే నాకు కుండబద్దలు కొట్టినట్టుగా కమెంట్ రూపంలో తెలియజేయండి. ఇక అసలు పాయింట్కి వచ్చేస్తాను. Chanakya Strategies వాళ్ళు ఇచ్చినటువంటి సర్వే రిపోర్ట్ కూడా మీరు స్క్రీన్ మీద చూడొచ్చు. అందుట్లో ఫస్ట్ కొన్ని ప్రశ్నల రూపంలో ప్రభు ప్రజల యొక్క అభిప్రాయాన్ని కనుగొనే ప్రయత్నం చేశారు. అందుట్లో భాగంగా ఫస్ట్ ప్రశ్న ఏంటయ్యా అంటే పబ్లిక్ మూడ్ అబౌట్ గవర్నమెంట్, ప్రభుత్వం పట్ల పబ్లిక్ ఒపీనియన్ ఏంటి, పబ్లిక్ మూడ్ ఏ విధంగా ఉందనేది మొదటి ప్రశ్న. అయితే ఒక ఐదు శాతం మంది వరకు ఈ ప్రశ్నకు ఆన్సర్ చేయటానికి, సమాధానం చెప్పడానికి ఇష్టపడలేదు. కాకపోతే దాదాపుగా యాభై ఐదు శాతం పైచిలుకు మాకు ఈ ప్రభుత్వం పట్ల సరైనటువంటి అభిప్రాయం లేదు, బాగుందా బాలేదా అంటే బాగాలేదని చెప్పేసి దాదాపుగా యాభై యాభై ఐదు శాతం మంది ప్రజలైతే తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. కేవలం నలభై శాతం మంది ప్రజలు మాత్రమే బాగుంది, గుడ్ అని చెప్పేసి తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. సో మెజారిటీ ప్రజలు ఈ సంవత్సర పాలన పట్ల, కాంగ్రెస్ పార్టీ పనితీరు పట్ల అయితే అంత సంతృప్తిగా లేరు అని చెప్పేసి అయితే క్లియర్గా అర్థమైపోతుంది. ఇక ఆ తర్వాత రెండో ప్రశ్న, are you satisfied with welfare schemes, ప్రభుత్వ పథకాల పట్ల మీరు సంతృప్తిగా ఉన్నారా అనేటటువంటి ప్రశ్న వచ్చినప్పుడు ఒక మూడు శాతం మంది వరకు ఆన్సర్ చేయడానికి ఇష్టపడలేదు. కానీ అరవై ఐదు శాతం మంది మాత్రం మాకు సంతృప్తి లేదు, మేము అసంతృప్తిగా ఉందామని చెప్పేసి అయితే చాలా క్లియర్గా చెప్పేశారు. కేవలం ముప్పై రెండు శాతం మంది మాత్రమే ప్రభుత్వ పథకాల పట్ల అయితే సంతృప్తి వ్యక్తం చేశారు. సో ప్రభుత్వం పట్ల, ప్రభుత్వ పథకాల పట్ల అయితే ప్రజలు అసంతృప్తిగా ఉన్నారనే అంశం అయితే చాలా క్లియర్గా అర్థమైపోతుంది. ఇక ఆ తర్వాత మూడో ప్రశ్న, ఒపీనియన్ అబౌట్ హైడ్రా. హైదరాబాద్ కానీ ఆ చుట్టుపక్కల ప్రాంతాలు కానివ్వండి, హైడ్రా ప్రభావం ఎక్కువగా ఉంది అనేది వాస్తవం. మరి దీని మీద మనం ప్రశ్నించినప్పుడు, దీని మీద ఆ సంస్థ ప్రశ్నించినప్పుడు విచిత్రంగా ఇరవై శాతం మంది అసలు సమాధానమే చెప్పలేదు, ఆన్సర్ చేయడానికి ఇష్టపడలేదు. కానీ యాభై ఒక్క శాతం మంది మాత్రం అసంతృప్తి వ్యక్తం చేశారు. బ్యాడ్ అని చెప్పేసి యాభై ఒక్క శాతం మంది తీర్పిచ్చారు. గుడ్ అని మాత్రం ఇరవై తొమ్మిది శాతం మంది చెప్పారు. సో హైడ్రా పట్ల హైదరాబాద్ ప్రజలు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు, దాన్ని వద్దంటున్నారు, అసహ్యించుకుంటున్నారని చెప్పేసి అయితే క్లియర్గా అర్థమైపోతుంది. ఇక ఆ తర్వాత లాస్ట్ ప్రశ్న, public opinion about super six, అంటే ఆరు గ్యారంటీలు ఉన్నాయి కదా దాని గురించి. ఇది కూడా చాలా కీలకం. మిగిలిన సంక్షేమ పథకాలు కాసేపు పక్కన పెట్టినట్టయితే ఆరు గ్యారంటీలు అనే దాని మీద ఎక్కువగా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఫోకస్ చేసింది, టార్గెట్గా పెట్టుకుంది, లక్ష్యాన్ని ఛేదించింది. మరి దాని పట్ల ఏ విధంగా ప్రజలు రియాక్ట్ అయ్యారనేది ఒకసారి మనం చూసినట్టయితే ఐదు శాతం మంది అయితే ఆన్సర్ చెప్పలేదు. కానీ యాభై మూడు శాతం మంది ప్రజలు ఆరు గ్యారంటీల పట్ల సంతృప్తి వ్యక్తం చేశారు.
కేవలం నలభై రెండు శాతం మంది మాత్రమే అసంతృప్తి వ్యక్తం చేశారు. సో ఆరు గ్యారంటీలు అనేవి ప్రజల్లో ఒక మంచి భావనని కలిగిస్తున్నాయి, సంతృప్తికర భావన కలిగిస్తున్నాయి అనేటువంటి అంశం అయితే చాలా క్లియర్గా తెలుస్తుంది. ప్రజల అంచనాలు, ప్రభుత్వ పాలన అని చెప్పేసి మనం ఒక్కసారి వాళ్ళు ఏమి ఇచ్చారో చూసినట్టయితే, పదేళ్ల BRS ప్రభుత్వ పాలన చూసి ప్రజల్లో కొత్త ప్రభుత్వంపై చాలా అంచనాలు పెరిగాయి, మెరుగ్గా ఉంటుందని ఆశించారు. ఇందుకు గత ప్రభుత్వంలో జరిగిన తప్పిదాలు కావచ్చు, పాలనా వైఫల్యాలు కావచ్చు, ఇవన్నీ కారణాలు కావచ్చు. వాటన్నిటికీ చెక్ పెట్టి పాలన అందిస్తారని ప్రజలు భావించారు. కానీ ఈ విషయంలో ప్రభుత్వం పూర్తి స్థాయిలో ప్రజా మద్దతును కూడగట్టుకోలేకపోయిందనే భావన ప్రజల్లో ఉంది. సో ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువగా ఉన్నాయి కొత్త ప్రభుత్వం మీద, తెలంగాణలో రేవంత్ రెడ్డి సర్కార్ మీద. వాళ్ళు చేసిన అనేక తప్పుల్ని వీళ్ళు సరిదిద్దుతారు, ఆ రకంగా ఉండదు వీళ్ళ పాలన అని చెప్పేసి ప్రజలు భావించే పట్టం కడితే వాళ్ళ అంచనాలు పూర్తి స్థాయిలో అందుకోలేకపోయింది, ఈ సంవత్సర కాలంలో తేలింది ఇదే అని చెప్పేసి అయితే క్లుప్తంగా చెప్పేటటువంటి ప్రయత్నం అయితే చేశారు. ఎన్నికల ముందు రేవంత్ రెడ్డి ఫైర్ బ్రాండ్కి ఎదిగిన విధానంలో ప్రజల్లో భారీ అంచనాలు పెరిగాయి. కానీ వాటిని అందుకోవడంలో కాంగ్రెస్ ప్రభుత్వం కొద్దిగా వెనకబడిందని చెప్పేసి ప్రజలైతే భావిస్తున్నారట. ఎక్స్పెక్టేషన్స్ అయితే తెలంగాణ ప్రభుత్వం మీద, రేవంత్ రెడ్డి సర్కార్ మీద ఎక్కువ స్థాయిలో ఉన్నాయి. ఆ అంచనాలను అందుకోలేకపోతున్నారు వీళ్ళని చెప్పేసి అయితే ప్రజలు అనుకుంటున్నారు. దాంతోపాటుగా మార్పు రావాలి, కాంగ్రెస్ రావాలి అనేటటువంటి నినాదం ప్రభుత్వం ఏర్పడ్డాక ఎంతవరకు విజయం సాధించిందనేది ఒక్కసారి పరిశీలించినట్టయితే, BRS పాలనను అంతమొందించడమే లక్ష్యంగా ఎన్నికల ముందు మార్పు రావాలి, కాంగ్రెస్ కావాలి అనే నినాదాన్ని కాంగ్రెస్ పార్టీ అందించింది. తమతోనే అభివృద్ధి సాధ్యమని జనాల్లోకి తీసుకువెళ్ళింది. అయితే ప్రభుత్వం ఏర్పడ్డాక ఎన్నికల ముందు కాంగ్రెస్ పిలుపునిచ్చినటువంటి నినాదం పూర్తి స్థాయిలో ఫుల్ఫిల్ కాలేదనేటటువంటి భావన జనాల్లో ఉంది. ఇందుకు పాలనాపరంగా ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలే కారణమంటూ కూడా ప్రజలు చెప్తున్నారు. మార్పు రావాలి, కాంగ్రెస్ కావాలి అనుకున్న నేపథ్యంలో ఏం మార్పు వచ్చిందంటూ కూడా, అంటే మార్పు రాలేదు అనే భావన అయితే ప్రజల్లో ఉంది. ఇదే ప్రజల్లో అసంతృప్తికి కారణమవుతోంది అని చెప్పేసి మాట్లాడుకుంటున్నారట. ఇక ఆరు గ్యారంటీల విషయంలో ప్రభుత్వం వ్యవహరించిన విధానం, ప్రజల ఆలోచన అని చెప్పేసి కూడా ఒకసారి మనం మాట్లాడినట్టయితే చూసినట్టయితే, రెండు వేల ఇరవై మూడు ఎన్నికల ముందు మేనిఫెస్టోలో భాగంగా కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలు ఇచ్చింది. వీటిని జనాల్లోకి బాగా తీసుకెళ్ళింది. ఏడాది పూర్తయినప్పటికీ ఆరు గ్యారంటీలు పూర్తి స్థాయిలో అమలు కాలేదు. ఇది ప్రధానంగా వస్తున్నటువంటి ప్రశ్న. కానీ సంతృప్తి వ్యక్తం చేస్తున్నారని చెప్పేసి అయితే వీళ్ళు తమ గ్రాఫ్లో ఇచ్చారు. అసలు ఆరు గ్యారంటీలు ఐదేళ్ల కోసం ఇచ్చారా లేక నాలుగేళ్ల కోసం ఇచ్చారా అనే సందేహాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఆరు గ్యారంటీలు కనీసం మిగిలిన నాలుగేళ్లకైనా అందుతాయా లేదా అనే భావన కూడా ప్రజల్లో నెలకొంది. గ్రామీణ ప్రాంతాల్లో అసలు ఆరు గ్యారంటీలు ఎవరడిగారనే ప్రశ్నలు కూడా అక్కడక్కడ వినిపించాయి. గృహజ్యోతి, ఇందిరమ్మ ఇళ్ల విషయంలో ప్రజల నుంచి ఎక్కువ స్థాయిలో ప్రభుత్వం విమర్శలు ఎదుర్కొంటోంది.
సో ఇది సరిదిద్దుకోవాల్సినటువంటి అంశం. ఇక రుణమాఫీ విషయంలో రైతుల మనోగతం ఏంటి అనేది ఒకసారి మనం చూసినట్టయితే, కాంగ్రెస్ గట్టిగా పెట్టుకున్న లక్ష్యాల్లో ఒకటి రైతు రుణమాఫీ. రై రైతుల రుణమాఫీ విషయంలో రైతుల ముఖాల్లో వెలుగులు తెస్తామని ప్రకటించారు. దఫదఫాలుగా రుణమాఫీ చేసింది. రెండు లక్షల వరకు మాఫీ చేశామని చెప్తోంది. అయితే ఇప్పటికీ పూర్తి స్థాయిలో రుణమాఫీ కాలేదనే భావన ప్రజల్లో కొంతమేరకు ఉంది. మిగిలిన రుణమాఫీని కూడా పూర్తి చేయాలని ప్రజలు కోరుకుంటున్నారు. రైతులకు బ్యాంకర్లకు మధ్య సమన్వయ లోపం వల్ల రైతు రుణమాఫీ విషయంలో అన్నదాతలు కొంత కన్ఫ్యూజన్లో ఉన్నారనేటటువంటి ఫీలింగ్ కూడా ప్రజల్లో వ్యక్తమైనట్టుగా అయితే తెలుస్తోంది. పూర్తి స్థాయిలో డబ్బులు జమ కాకపోవటం కూడా కొంత ఇలాంటి భావన కలగటానికి కారణం అని చెప్పేసి కూడా తెలుస్తోంది. సో ఇంకా గట్టిగా పనిచేయాలి, సమన్వయ లోపం లేకుండా చేసుకోవాలి, లేదంటే ఇంకా పూర్తి స్థాయిలో వ్యతిరేకత రావటం అయితే ఖాయం. ప్రభుత్వం ఎన్ని దఫాలుగా చేసినా, ఎంతమందికి చేసినా సరే, ఎన్ని డబ్బులు విడుదల చేసినా సరే అది కరెక్ట్గా చేరకపోతే, సమన్వయ లోపాలు పరిష్కరించుకోకపోతే ఇబ్బంది తప్పదనేటటువంటి ఫీడ్బ్యాక్ అయితే వస్తుంది. ఇక ఉద్యమకారుల విషయంలో ప్రభుత్వ వైఖరి అనేది కూడా, తెలంగాణ ఉద్యమకారుల విషయంలో ప్రభుత్వ వైఖరిపై భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. గత ప్రభుత్వం ఉద్యమకారుల్ని మోసగించిందని అప్పటి విపక్షం, ప్రస్తుత అధికార పక్షం కాంగ్రెస్ గట్టిగా వాదించింది. జనాల్లో కూడా బాగా తీసుకెళ్ళింది. కానీ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక ఉద్యమకారులు ఉద్యమకారులకి ఏం చేశారు అనేది కూడా ప్రస్తుతం ప్రశ్న వస్తోంది. అక్కడ కొంత వీళ్ళు కూడా అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు వీళ్ళ పాలన పట్ల కూడా. వాళ్ళు ఓకే, ఏమీ చేయలేదు, మరి మీరు వచ్చిన తర్వాత ఏం చేశారు, మీరు కూడా పెద్దగా చేసింది ఏమీ లేదు కదా అనే ఫీలింగ్ అయితే తెలంగాణ ఉద్యమకారుల్లో ఇంకా నెలకొందట, ఇంకా అలాగే ఉందట. సో అది కూడా కొంత గతం కంటే మెరుగ్గా ఉద్యమకారులకు చేసి ఉంటే కాంగ్రెస్ ప్రభుత్వానికి మంచి పేరు వచ్చి ఉండేదని చెప్పేసి అంటున్నారు. కాబట్టి ఉద్యమకారుల విషయంలో వాళ్ళు గత BRS ప్రభుత్వం ఏం చేసిందో అంతకన్నా మెరుగ్గా చేయాలి. వాళ్ళు ఏమీ చేయకపోతే ఉద్యమకారులకు ఎంతో మేలు చేయాలి. అలా చేయకుండా ఉండటం వల్ల వాళ్ళకి వీళ్ళకి తేడా లేదనేటటువంటి భావన అయితే ఉద్యమకారుల్లో కనిపిస్తుందట. హైడ్రా ప్రభావం మారిన పరిస్థితులు. తెలంగాణలో హైడ్రా కూల్చివేతలు కలకలం రేపాయి. అక్రమంగా నిర్మించారంటూ అక్రమ నిర్మాణాలంటూ పెద్ద ఎత్తున కూల్చివేతలు చేపట్టింది. మూసీ పరిరక్షణ పేరుతో ఆ ప్రాంతంలో నిర్మాణాలకు కూల్చివేసేందుకు సిద్ధమైంది. దీనిపై పెద్ద ఎత్తున కాంగ్రెస్ ప్రభుత్వంపై వ్యతిరేకత వచ్చింది. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన అనుమతులతోనే ఇళ్లు కట్టుకున్నామని, ఇప్పుడు అవే ఇళ్లు అక్రమ నిర్మాణాలంటూ కూల్చివేయటం ఏంటని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. హైడ్రా ప్రభావం కాంగ్రెస్ పార్టీపై తీవ్రంగా ఉందన్న భావన ప్రజల్లో ఉంది. రాబోయే జీహెచ్ఎంసీ ఎన్నికల్లో హైడ్రా ప్రభావం ఖచ్చితంగా ఉంటుందనేది ప్రజల అభిప్రాయం. రియల్ ఎస్టేట్ పూర్తిగా స్తంభించిపోవటం వల్ల దీన్ని నమ్ముకున్నటువంటి కొన్ని వర్గాల్లో అసంతృప్తి ఏర్పడింది. దీనికి అనుసంధానంగా ఉన్నటువంటి చిన్న చిన్న కంపెనీలు ఎన్నో, అంటే సిమెంటు, ఇసుక వ్యాపారాలు కూడా వెలవెలబోతున్నట్టుగా ప్రజలు అనుకుంటున్నారు. కాబట్టి హైడ్రా విషయంలో ఇంకా పునరాలోచన చెయ్యాలి, లేకపోతే హైదరాబాదులో కొంప మునగటం ఖాయం. ఈ ప్రభావం తెలంగాణ రాష్ట్రం మీద పట్టడం కూడా ఖాయం అని చెప్పేసి అయితే ప్రజలు అనుకుంటున్నారు.
ఇక సోషల్ మీడియా ప్రభావం, గట్టిగా ఎన్నికల ముందు ఉపయోగించుకున్నారు సోషల్ మీడియాని, లబ్ధి చేకూరింది. కానీ ఎందుకు అధికారంలోకి వచ్చిన తర్వాత BRS పైచేయి సాధిస్తోంది సోషల్ మీడియాలో తప్ప కాంగ్రెస్ పార్టీ ఆ స్థాయిలో పోరాటం చేయలేకపోతోంది. దాంతోపాటుగా రేవంత్ రెడ్డి యూట్యూబర్స్ మీద, యూట్యూబ్ ఛానల్స్ మీద చేసినటువంటి కొన్ని వ్యాఖ్యలు కూడా ప్రతికూల ప్రభావం చూపిస్తున్నాయనేటటువంటి భావన కూడా ఉంది. ఏదైతే గతంలో ప్లస్ అయిందో ఇప్పుడు ఆ దాన్ని మళ్ళీ తిరిగి అదే స్థాయిలో ఉపయోగించుకోవటంలో తడబడుతున్నారు. BRS ఆ విషయంలో చాలా పుంజుకుందనేటువంటి భావన అయితే ఇక్కడ వ్యక్తం అవుతోంది. ఇక ఎన్డీఏ కూటమి ప్రభావం, ఎన్నికల్లో పార్లమెంట్ ఎన్నికల్లో చెరుసగం సీట్లు వచ్చిన తర్వాత ఇక కాంగ్రెస్ వర్సెస్ bjp గా పరిస్థితి ఉంటుంది అనుకున్న నేపథ్యంలో అనూహ్యంగా BRS పుంజుకోవటం, bjp ఆ స్థాయిలో పర్ఫార్మెన్స్ చేయకపోవటం, నాయకత్వ లోపం. ఇక్కడ క్లియర్గా చెప్తున్నా, ఈటల రాజేందర్ వంటి వాళ్ళు కొంతమంది తప్ప ఇంకా పూర్తి స్థాయిలో bjp లో ఆ స్థాయి నేతలు లేకపోవటం, కొంతమంది ఆ స్థాయిలో పోరాటం చేయకపోవటం వల్ల BRS ముందుకు వస్తోంది తప్ప, BRS పైచేయి సాధిస్తోంది తప్ప bjp కి అడ్వాంటేజ్ లేకుండా పోయింది. ఒకవేళ ఎన్డీఏ కూటమిగా వస్తే కొంత ప్రభావం ఏమైనా చూపొచ్చాము అని చెప్పేసి కూడా చాలా క్లియర్గా తెలుస్తున్నటువంటి అంశం. సో మొత్తానికి ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో ఏడాది తెలంగాణ పాలన పట్ల, తెలంగాణ రేవంత్ రేవంత్ రెడ్డి సర్కారు పాలన పట్ల తెలంగాణలో ప్రజలు పూర్తి స్థాయిలో సంతృప్తి వ్యక్తం చేయట్లేదు. అసంతృప్తి అయితే ప్రజల్లో కనిపిస్తోంది. మరి మిగిలిన నాలుగు సంవత్సరాలైనా సరే చేసినటువంటి తప్పులేంటి, లోటుపాట్లేంటి, ఎక్కడ వెనకబడుతున్నాం, ఎక్కడ మనకు మైనస్ అవుతోంది, ఏ అంశాల్లో పునరాలోచన చేయాలి, ఏ అంశాల్లో దూకుడుగా ముందడుగు వేయాలనేటువంటి వాటిని పునఃసమీక్షించుకొని ముందడుగు వేయకపోతే, ముందుకు వెళ్ళకపోతే ఇబ్బందులు తప్పవనేది Chanakya Strategies Survey Report యొక్క సారాంశం. మరి ఇదే భావన, ఈ రిపోర్ట్ ఇచ్చినటువంటి అభిప్రాయం, ఇలాంటి భావనే ప్రజల్లో కూడా ఉందా? నా కామెంట్ రూపంలో తెలియజేసేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. చూద్దాం మరి ఈ రిపోర్ట్లు చూసిన తర్వాత అయినా సరే, ఈ ఫీడ్బ్యాక్ చూసిన తర్వాత అయినా సరే తెలంగాణ ప్రభుత్వం వాళ్ళ వైఖరిలో మార్పు వస్తుందా, ప్రజల మనసులు చూరగొనే విధంగా ముందడుగు వేస్తారా, లేదంటే మళ్ళీ జీరో నుంచి మొదలుపెట్టినట్టుగా BRS ప్రస్థానం అంతకంతకు పెరిగిపోతుందా అనేది అయితే ముందు ముందు చూడాలి. మరి Survey Report పట్ల, అదేవిధంగా తెలంగాణలో ఏడాది పాలన పట్ల మీ అభిప్రాయం ఏంటి, మీరేమనుకుంటున్నారు అనేది కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.